హాయ్ అండి అందరికీ, welcome back to Jaihanvik creations. ఈరోజు నా ఛానల్లో కరివేపాకు పొడిని పోస్ట్ చేశాను. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. హెల్దీ కూడా ఈ కారము.
ఈ పొడి రైస్లో కానీ అలాగే ఇడ్లీలో కానీ దేంట్లో అయినా తినొచ్చు.
వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మనం కూరలేమి చేసుకున్నప్పుడు నోటికి రుచిగా అలాగే కొంచెం ఘాటుగా ఉండాలి అంటే ఈ పొడి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దామా.
ఒక ఎడల్పాటి గిన్నెలో
ముందుగా ఒక 4 స్పూన్లు ధనియాలు వేసిన తర్వాత ఒక 2 చెంచాలు మినప్పప్పు. మీరు కావాలి అంటే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ధనియాలు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, అలాగే మెంతులు యాడ్ చేసి ఈ విధంగా వేపుతూ ఉండాలి.
చిటికెడన్ని,
ఆయిల్ వేయకుండా వేపుకుంటే తొందరగా వేగుతాయి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేపుతూ ఉండాలి చిన్న మంట మీద. పెద్ద మంట పెడితే ఏగుతాయి కానీ పచ్చి పచ్చిగానే ఉంటాయి.
ఇవి ఒక పక్కన
పక్కన పెట్టుకోవాలి. వేపుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలో ఈ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు అయితే ప్రిపేర్ చేద్దామని ఎక్కువగానే తీసుకున్నాను కరివేపాకు.
నేను కారం ఎక్కువగానే
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని మెల్లగా వేపుతూ ఉండాలి. ఒక్కసారిగా పెద్ద మంట పెడితే కొన్ని వేగుతాయి, కొన్ని అయితే వేగవు. ఆయిల్ యాడ్ చేయకపోయినా పర్లేదు, బాగా వేగుతాయి.
నేను ఫస్టే ఆయిల్ ఎందుకు యాడ్ చేయట్లేదు
అంటే పప్పుల్లో ఆయిల్ యాడ్ చేస్తే అవి కొన్ని బాండికి అతుక్కుపోతాయి. అలాగే కరివేపాకు కూడా అందుకే ఆయిల్ యాడ్ చేయలేదు. ఇవి నార్మల్గా కూడా వేపుకోవచ్చని.
ఈ విధంగా
వేపుతూ ఉంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. నేను ఆయిల్ ముందు యాడ్ చేయలేదు కదా, అవి కొంచెం వేగిన తర్వాత ఆయిల్ యాడ్ చేశాను. మనకి చూడగానే తెలిసిపోతున్నాయి ఇవి వేగాయా లేదా అని. ఇప్పుడు టెస్ట్ చేద్దాం వేగాయా లేదా అని. చేతిలోకి ఒక 2 ఆకులు తీసుకుని ఇలా నలిపితే బాగా క్రష్ అయిపోయాయి, అంటే అంత బాగా వేగాయి, పొడి పొడిలాగా అయిపోయాయి కదా. ఈ విధంగా ఏగితే సరిపోతుంది. కారం అనేది మనకి ఒక చేసుకొని డబ్బాలో పెట్టుకోవచ్చు.
2 మంత్స్ దాకా స్టోర్
చాలా రుచిగా ఉంటుంది, స్మెల్ కూడా పోదు.
అదే గిన్నెలో నుంచి
అవి పక్కకు తీసివేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఆ కారానికి తగ్గట్టు మిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని యాడ్ చేసి బాగా వేపుకోవాలి.
మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ
కొంచెం కలర్ మారేంత మట్టుకి వేపుకుంటే సరిపోతుంది. నేను అన్నీ ఎందుకు ఒకేసారి యాడ్ చేయలేదంటే ఎక్కువ క్వాంటిటీ కదా, అన్నీ యాడ్ చేస్తే కొన్ని వేగుతాయి కొన్ని వేగవు, అందుకని ఒకేసారి యాడ్ చేయలేదు. ఇట్లా సపరేట్ సపరేట్గా వేయించాను. ఈ విధంగా కలర్ మారుతాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవన్నీ చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి.
నేను సపరేట్గా
వేయించాను కాబట్టి అన్నీ ఒకే దాంట్లో యాడ్ చేసి బాగా కలిపేసి ఆ తర్వాత వేపుకున్న పప్పులు కూడా యాడ్ చేసి కలపాలి.
ఇందులో
తెల్లబాయి అనేది ముందే యాడ్ చేయకూడదు, ఎందుకంటే తెల్లబాయి తొందరగా మెదిగిపోతుంది, ఇవి తొందరగా మెదవు కదా.
అప్పుడు బాగా పేస్ట్ లాగా అవుతుంది ఆ తెల్లబాయి కన్సిస్టెన్సీ అనేది. అందుకనే ముందుగా అయితే ఓన్లీ మిక్సీ జార్లో వేపుకున్నవి మాత్రమే వేసి అవి బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ 2 బ్యాచెస్గా వేసాను, ఎందుకంటే ఎక్కువ కారం కాబట్టి.
ఇందులో సరిపడినంత
సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే 2 టేబుల్ స్పూన్స్ వేసాను, కల్లుప్పు అయితే ఒకటైతే సరిపోతుంది, ఎందుకంటే అవి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు అనేది అందులో. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత నేను సెకండ్ టైం పట్టింది మటుకు చూపిస్తున్నాను. ఫస్ట్ టైం పట్టింది ఆల్రెడీ ప్లేట్లో వేసి చల్లారబెడుతున్నాను. కొంచెం వేడిగా ఉంటుంది కదా, వెంటనే మనం స్టోర్ చేసి పెట్టుకోకూడదు, కొంచెం చల్లారనివ్వాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి సరిపోయినన్ని తెల్లపాయలు, నేను పాయలు ఒలవకుండా ఓన్లీ పాయకి తొక్కుండేటట్టుగానే వేసాను. ఇలా నలగొట్టి ఇలా అయితే బాగుంటుంది.
మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకూడదు.
కారం అనేది కొంచెం పొలుగు పొలుగ్గా కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది మనం తినేటప్పుడు. అందుకని చెప్పి నేను ఈ విధంగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు తెల్లబాయ వేసిన తర్వాత ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసుకొని చేతితోటి బాగా నలుపుతూ కలపాలి, ఎందుకంటే ఉండలు ఉండలు ఉంటుంది కదా, సరిగ్గా మిక్స్ కాదు స్పూన్ తోటి కలిపితే.
ముందు మిక్సీ పట్టిన దాంట్లోకి
అందుకని చెప్పి చేతితోటి బాగా స్మాష్ చేస్తూ కలిపితే మొత్తం కలిసిపోతుంది ఆ తెల్లబాయి, మొత్తానికి ఫ్లేవర్ అయితే వస్తుంది.
ఇందులో తెల్లబాయి మటుకు
ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, యాడ్ చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది.
ఈ పొడితోటి
చాలా యూజెస్ ఉన్నాయి మనకి. కళ్ళకి చాలా మంచిది కరివేపాకు, అలాగే జుట్టుకు కూడా బాగా పనిచేస్తుంది కరివేపాకు. ఉత్తి కరివేపాకు తినలేం కాబట్టి ఇలా కారంలా ఉండేలాగా చేసుకుని తినొచ్చు. ఈ విధంగా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1.5 మంత్ 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా బయటకు పోకుండా ఉంటుంది. ఒక 8 కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు.
వీడియో నచ్చిందా? అలా అయితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మర్చిపోకుండా subscribe and like. Thank you చూసినందుకు. Bye bye.